నవరాత్రి తొమ్మిది రోజులలో ఏ రోజు ఏ రంగు బట్టలు వేసుకోవాలో మీకు తెలుసా? ఈ రంగులు సాక్షాత్తు దుర్గమ్మ తొమ్మిది రోజులు ధరించిన రంగులు. మొదటి రోజు తెల్లటి రంగు బట్టలు ధరించాలి. ఎందుకంటే మొదటి రోజు మనం శైలపుత్రి దేవిని పూజిస్తాము. తెలుపు రంగు శైలపుత్రి శాంతిని సూచిస్తుంది. రెండవ రోజు ఎరుపు రంగు బట్టలు ధరించాలి. ఎందుకంటే రెండవ రోజు మనం బ్రహ్మచారిణీ దేవిని పూజిస్తాము. ఎరుపు రంగు బ్రహ్మచారిణీ దేవికి ఉన్న శ్రద్ధని, దేవుడి మీద ఉన్న భక్తిని సూచిస్తుంది. మూడవ రోజు నీలం రంగు బట్టలు ధరించాలి. ఎందుకంటే మూడవ రోజు మనం చంద్రఘంటాదేవిని పూజిస్తాం. నీలం రంగు చంద్రఘంటాదేవికి ఉన్న శక్తి అలాగే ధైర్యాన్ని సూచిస్తుంది. నాలుగవ రోజు పసుపు రంగు బట్టలు ధరించాలి. ఎందుకంటే నాలుగవ రోజు మనం కుష్మాండాదేవిని పూజిస్తాము. పసుపు రంగు కుష్మాండాదేవి ఈ ప్రపంచానికి ఆమె నవ్వుతూ పంచిన ఆనందాన్ని సూచిస్తుంది. ఐదవ రోజు ఆకుపచ్చ రంగు బట్టలు ధరించాలి. ఎందుకంటే ఐదవ రోజు మనం కార్తికేయుడి తల్లి అయిన స్కందమాత దేవిని పూజిస్తాం.